Hi hello friends, welcome back to my channel. అందరికీ నమస్కారం అండి. అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నానండి. తెల్లారితోనే 4 o'clock ఇంకా వ్లాగ్ అయితే స్టార్ట్ చేశానండి. ఇది వచ్చేసి పౌర్ణమి రోజు అండి. పౌర్ణమి రోజు, మార్గశిర పౌర్ణమి రోజు అయితే తెల్లారితోనే లేసా టెంపుల్కి అయితే వెళ్తామనేసి 4 గంటలకంతా లేసేసాను. బయటంతా కడుక్కొని ముగ్గులు అయితే పెట్టుకొని పసుపు కుంకుమ అంతా పెట్టుకొని అంతా క్లీన్గా రెడీ చేసుకొని అన్నీ చేసుకునే లోపల 4:30 అయితే అయిపోయిందండి. చూడండి మీరు కూడా కావాలంటే. నేను బయట అన్ని కడిగి ముగ్గులు వేసుకొని అన్ని పని చేసే లోపల 4:30 అయితే అయిపోయా. అంత స్నానం అన్ని ఫ్రెష్ అయ్యి వచ్చే లోపల 4:30 అయిపోయి ఇప్పుడు వచ్చేసి స్నానం చేసుకొని వచ్చి ఇల్లు అయితే తుడుచుకుంటానండి. ఇల్లు అంతా తుడుచుకొని ఆ తర్వాత పూజని చేసుకొని ఆ తర్వాత అయితే టెంపుల్కి అయితే వెళ్తాం అనుకుంటున్నాను. పౌర్ణమి రోజు వచ్చేసి ఇంట్లో మొత్తం క్లీన్ చేసుకునేస్తానండి. మా బెడ్షీట్లు ఉతికేది కానీ ప్రతి ఒక్క పనిను చేసుకునేస్తాను. రేపటి నుంచి వచ్చేసి ధనుర్మాసం ప్రారంభమవుతుంది. అన్నీ ఈరోజే చేసుకునేస్తామని అందుకే త్వరగా లేసేసి అన్ని పని చేసుకునేస్తాను. వాయిస్ అయితే కొంచెం కోల్డ్ అయిందండి, అడ్జస్ట్ చేసుకోండి. ఇంట్లో అన్నీ తుడుచుకునేసి టెంపుల్కి వెళ్ళి ఈ రోజు అంతే చేసుకుంటే ధనుర్మాసంకి ఫ్రీగా చేసుకోవచ్చు అనేసి అన్నీ చేసుకొని దేవుడి సామాన్లు కూడా అన్నీ కడుక్కొని ఈరోజే తోముకునేసానండి. మళ్ళీ ధనుర్మాసం పూజ చేసుకునే టైంలో మళ్ళీ అయ్యలేదు అనేసి ఈ రోజునే తెల్లారితే అందుకే త్వరగా లేసేసాను. అన్ని పని చేసుకుందామని ఫోటోలు అన్నీ తుడుచుకొని పసుపు కుంకుమ గంధం బొట్లు అన్నీ పెట్టుకున్నాను. కంచి కామాక్షి దీపం కూడా అన్నీ కడుక్కొని అంతా చేసుకోండి. ఇది వచ్చేసి నాకు మొన్న హెల్త్ అయితే బాగుండలేదండి, చాలానే బాగుండలేదు. అందుకే మా హస్బెండ్ వచ్చేసి ముడుపు అయితే కట్టి పెట్టారు. ముడుపు అదే నాకు ఒళ్ళు క్లియర్ అయిన తర్వాత గుడికి అయితే వస్తామని ముడుపు అయితే కట్టి పెట్టినారు. ఒళ్ళంతా ఫుల్ క్లియర్ అయిన నుంచి ఒళ్ళు బాగుండలేదంతా అదంతా గుడికి అయితే వెళ్ళొస్తామండి. ఇప్పుడు దేవుని రూమ్ కూడా మొత్తం అంతా క్లీన్ చేసి పెట్టుకునేసానండి. ఇలా క్లీన్ చేసుకుంటే మనకు కూడా మనసు ఎంతో నెమ్మదిగా ఉంటుందండి. Hi friends, welcome back to my channel. ఇప్పుడు వచ్చేసి అన్ని పని అయిందండి. వాయిస్ కొంచెం చేంజ్ అయింది, కోల్డ్ అయింది, ఏమనుకోకండి. ఇప్పుడు వచ్చేసి అంతా పని అయిపోయింది. బయటంతా కడిగి ముగ్గేసి మీరు చూసినారు కదా, అంతా చూపించాను. ఇల్లంతా తుడిచేసి పూజ రూమ్ సామాన్లు అన్ని కడిగి పూజ రూమ్ అంతా మొత్తంగా క్లీన్ చేసుకొని, పున్నం వేరే కదండి ఈరోజు పౌర్ణమి, దాని నుంచి అంతా మొత్తంగా క్లీన్ చేసుకునేసాను. దేవుని రూమ్ మొత్తము దేవుడి సామాన్లు అన్ని కడిగేసాను. పూజ సామాన్లు కూడా అంతా కడుక్కొని గంధం పొట్లు అయితే పెట్టుకునేసాను. అంతా క్లీన్ అయింది. ఇప్పుడు నైవేద్యానికి పొంగల్ అయితే స్వీట్ పొంగల్ అయితే చేస్తున్నాను. స్వీట్ పొంగల్ అంతా చేసి నైవేద్యాన్ని పెట్టి పూజ అయితే చేసుకొని ఆ తర్వాత గుడికి అయితే వెళ్ళొస్తాము. అది కూడా కంటిన్యూషన్ ఉంటుంది చూడండి. మా ఇంట్లో ఉండే బెడ్షీట్లు చాపలు మొత్తం అన్ని ఉతికేసాను. పున్నం రేపు నుంచి వేరే ధనుర్మాసం పూజ అయితే 9 రోజులైనా చేసుకుంటే కూడా మంచిది అనేసి దాన్ని అయితే చేసుకుంటాను. అందుకే ఈ రోజు అంతా మొత్తంగా క్లీన్ చేసుకుని వస్తాను. అందుకే తెల్లారితో 4 గంటల నుంచి వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను, కంటిన్యూ అవుతుంది అది కూడాను. ఇప్పుడు ప్రసాదం అయితే చూద్దాం, పొంగల్ అయితే ఎలా చేయాలనేసి చూద్దాం. స్వీట్ పొంగల్ సింపుల్గానే చేసుకోవచ్చు.
ఒక గ్లాసు పెసరపప్పు తీసుకున్నాను, ఇంకో పెద్ద గ్లాసులో బియ్యం తీసుకున్నానండి. రెండు ఈక్వల్ అన్నా తీసుకోవచ్చు, లేదంటే ఒక గ్లాసు పెసరపప్పు, ఒక గ్లాసు 2 గ్లాసులు బియ్యం ఎట్లయినా తీసుకోవచ్చు. ఎట్లా చేస్తేనే బాగుంటుంది. దీన్ని అయితే ఒక 2 టైమ్స్ బాగా వాష్ చేసుకునేయాలి. బాగా 2 సార్లు కడుక్కునేస్తే బాగుంటుందండి. ఆ తర్వాత దానికి తగినంత నీళ్ళు వేసుకొని 4 గ్లాసులు బియ్యం వేసింటాం అనుకోండి, 6 గ్లాసులు 8 గ్లాసులు అట్లా నీళ్ళు ఎక్కువగా వేసుకోవాలా, బాగుంటుంది అప్పుడు పొంగల్ అయితే. దీన్ని స్టవ్ అంటించేసి కుక్కర్ పెట్టేసి ఒక 2-3 విజిల్ కొట్టేసుకుంటే ఇదైతే బిర్యానీ రెడీ అయిపోతుంది. చూడండి, ఈ విధంగా రెడీ అయింది. ఇప్పుడు దీనికి ఏమేమి వేసుకున్నాం అనేది చూద్దాం రండి. ఇట్లా ఉడికితే చాలండి. ఇప్పుడు ఇది అయితే మన కన్సిస్టెన్సీ బాగా వస్తుంది. పొంగల్ ఆరిపోయినా కూడాను బాగా వస్తుంది. ఇంకొక సైడ్ వచ్చేసి బెల్లం అంతా నున్నగా పొడి కొట్టుకొని కరిగేకైతే పెట్టినాను. ఆ తర్వాత పచ్చి టెంకాయ తురుముకొని అయితే దాన్ని దాంట్లోకి వేసుకుంటున్నాను. ఉడికిండే దాంట్లోకి పచ్చి టెంకాయ తురిమిన దాంట్లోకి ఏలక్కి అయితే నున్నగా మెదగలేదు, అందుకే నేనేం చేస్తున్నా అంటే కొంచెం టెంకాయ 2 ఏలక్కి వేసేసి నీళ్ళు వేసి కొంచెం రుబ్బుకునేసానండి. అది రుబ్బుకొని దాన్ని మిక్స్ చేసుకొని బెల్లం కరిగిన తర్వాత దీని ఏం పాకం ఏం వచ్చే అవసరం ఏం లేదండి. బెల్లం కరిగితే చాలు, ఎందుకంటే డిస్ట్ గిస్ట్ ఏమైనా ఉంటే ఫిల్టర్ చేసుకోవచ్చని కరిగితే చాలు బెల్లం అయితే. బాదం పౌడర్ 10 రూపాయలు ఒక ప్యాకెట్ అయితే వేసుకుంటానని, బాదం పౌడర్ వేస్తే బాగుంటుంది అని. ఈ విధంగా చూడండి, అప్పుడే ఉడికినప్పుడు ఎట్లుండే బెల్లం ఇదంతా వేసేటప్పుడు ఈ విధంగా వస్తుంది. సాయంత్రం వరకు పెట్టినా కూడా ఇది ఇట్లే ఉంటుంది, ఇదే కన్సిస్టెన్సీలో సింపుల్గా చేసుకోవచ్చు. చాలా క్విక్గానే అయిపోతుందండి పొంగల్ అయితే. ఇది వచ్చేసి ఇదైతే దేవుని నైవేద్యానికి ఏం పెట్టినా కూడా ధనుర్మాసంలో ఇది పెట్టినా కూడా రోజైనా చాలా మంచిదండి. పొంగల్ అయితే చాలా విశేషము పొంగల్ ధనుర్మాసంలో అయితే. ఆ తర్వాత వచ్చేసి కొంచెం నెయ్యి ద్రాక్ష గోడంబి వేసేసి వేయించుకొని దాన్ని పెట్టుకుంటే స్వీట్ పొంగల్ అయితే రెడీ అయిపోతుందండి. చాలా టేస్టీగానే ఉంటుంది, ఈజీగాను చేసుకోవచ్చు. ధనుర్మాసంకి అయితే చాలా విశేషం అండి ఇది వచ్చేసి. ఇప్పుడు నైవేద్యం పెట్టేదానికైతే ఎత్తి పెట్టుకున్నానండి. ఇప్పుడు వచ్చేసి పూజ అయితే చేసుకుంటాను. పూలన్నీ తెచ్చిండేదాన్ని కొంచెం నీళ్ళు చిమకరించుకొని పండ్లు ప్రసాదం అంతా పెట్టుకొని పూలన్నీ పెట్టుకొని ఆ తర్వాత పూజ అయితే స్టార్ట్ చేసుకుంటాను. నైవేద్యం గురించి ఒక చిన్న కథ అయితే చెప్తానండి. నేను పూజ చేసుకుంటాను. మీరాబాయి వచ్చేసి మీరాబాయి ప్రతిరోజు కృష్ణునికి నైవేద్యం అయితే పెడుతుందండి. నిష్ఠాభక్తితో నీళ్లు తాగినా కూడాను నైవేద్యం పెట్టేసి ఆ తర్వాత మీరాబాయి వచ్చేసి ఏమే తిన్నా ప్రతి ఒక్కటి తిన్నా కూడాను దేవునికి నైవేద్యం పెట్టేసి ఆ తర్వాత అయితే తను స్వీకరిస్తుందండి. మనము అంతే, అది ఏమే పెట్టినా కూడాను నైవేద్యం దేవునికి పెట్టేసి ఆ తర్వాత తింటే మంచిది. కానీ ఇంకోటి ఏం చెప్తానంటే, అలా ప్రతిరోజు పెడుతుంటే వాళ్ళ ఇంట్లో ఉండే వాళ్ళు ఎవరో వచ్చి వాళ్ళ బావ వాళ్ళు వచ్చేసి అదే ప్రతిరోజు నైవేద్యం పెడుతుంది అనేసి తను పెట్టిండే నైవేద్యంలో వచ్చేసి విషం కలిపినారంటే తనకి తెలియకుండా మీరాబాయికి వచ్చేసి తెలియకుండా ఆ నైవేద్యం అయితే కృష్ణుని సమర్పించేసి ఆ తర్వాత అయితే తను స్వీకరించానండి. అదే చెప్పేది, మనం ఏమే ప్రతి ఒక్కటి చేసినా కూడాను నిష్ఠాభక్తితో చేస్తే ఏమి వేయలేదంటండి. తను దేవునికి నైవేద్యం సమర్పించేసి ఆ తర్వాత అయితే తను స్వీకరించిందండి. కానీ ఏమి కాలేదంట, ఆ దేవుడే ఇదైందంట. అందుకే మనం చెప్పేది ప్రతి ఒక్కటిను నైవేద్యమో కానీ మనం నిష్ఠ భక్తితో ప్రతి ఒక్కటినూ చేయాలా. ప్రసాదం మనం ఏమే కట్టినా కూడా, మనం ఏమే నైవేద్యం పెట్టినా తులసి ఆకులు అయితే దాంట్లోకి వేసి దేవునికి అయితే సమర్పించాలండి. పచ్చిపాలన్నా కానీ, కాంచిన పాలన్నా కానీ, యావదన్నా కానీ మన ప్రసాదం ఏం లేనప్పుడు పెట్టచ్చు. తులసి ఆకులంతా వేసింటాం కాబట్టి పచ్చిపాలు పెట్టింటే దాన్ని అట్లే తాగాలండి, కాంచేకైతే పోకూడదు. లేదా కాంచిండే పాలు కొంచెం షుగర్ వేసేసి పెట్టినా కూడాను మనం అట్లే తాగుకోవచ్చు, కానీ మళ్ళీ దాన్ని ఏం చేసేకపోకూడదు. పచ్చిపాలు ఎవరైనా తాగే వాళ్ళు ఉంటే మాత్రమే పచ్చిపాలు నైవేద్యానికి పెట్టండి, మళ్ళీ కాంచుకొని అయితే తాగకూడదు. మా ఇంట్లో నేను పచ్చిపాలు పెట్టింటే మా బాబు అయితే తాగేస్తాడు, అందుకోసం నేను పచ్చిపాలే పెడతాను. అట్లా తాగకుండా ఉండే వాళ్ళు ఉంటే కాంచిండే పాలే కొంచెం చక్కెర వేసేసి దేవునికి నైవేద్యం పెడితే మంచిదండి. ఆ తర్వాత కర్పూరం అన్ని వేసేసి పూజ అయితే కంప్లీట్ చేస్తానండి. మళ్ళీ వచ్చేసి గుడికి అయితే వెళ్తాము. దేవునికి నైవేద్యం పెట్టేదైతే ఈ విధంగా అయితే చెప్పినానండి. ఇంట్లో పూజ అంతా కంప్లీట్ అయిన తర్వాత పొంగల్ చేసిండేది కూడా దాన్ని ఎత్తుకొని గుడిలో ఎవరికైనా నైవేద్యానికి ఇస్తామని గుడికి వచ్చి గుడిలో అంతా పూజ అంతా చేసుకొని, జోడి మునేశ్వరం గుడి అండి ఇది వచ్చేసి మా ఏరియాలో అయితే ఉంది. జోడి మునేశ్వరం గుడి అని చాలా ఫేమస్ అండి. చిన్నదే గుడి అయితే కానీ చాలా ఫేమస్ గుడి ఇదైతే. జోడి మునేశ్వరం గుడికి అయితే వచ్చాము. మళ్ళీ నేను ఇంట్లో పొంగల్ చేసింది కదండి, గుడిలో కూడా తెచ్చి నైవేద్యము అక్కడ దేవునికి సమర్పించి ఆ తర్వాత అక్కడ ఉండే వాళ్ళందరికీ పంచుతున్నాము. మనము చేసే దాంట్లో నలుగురు పంచుకొని తింటే చాలా మంచిదండి. నేను కొంచెమే ఎత్తుకొని పోయినాను, అయితేను 10 జనం వరకు ఇచ్చాను. అది మనసు తృప్తి అండి. ఒకరు తినేది 10 జనం తినొచ్చంట, 10 జనం తినేది ఒకరే తినేకేయలేదు. అక్కడ పున్నం కదా, ఆ పున్నము అమావాస్యకి అయితే టెంకాయల దిష్టి అయితే తీస్తారు, అదన్నీ తీసుకుంటున్నారు. మేము కూడా తీసుకొని, హెల్త్ బాగాలేదు కదండి, అందుకే మేము ఆ దిష్టి అనేది తీసుకొని చేసిండే పొంగల్ అంతా ఇచ్చేసి పూజ అయితే చేసుకొని ఆ తర్వాత ఇంటికి అయితే వచ్చామండి. చాలా మనసుకి ఎంతో నెమ్మదిగా ఉంటుందండి. చాలా రోజులు అయిపోయింది నేను ఇంట్లో పూజ అన్ని చేసి. ఇప్పుడు అన్ని పూజ అన్ని చేసుకొని ఎంతో నెమ్మదిగా ఉందండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వ్లాగ్ ఈడికే ఎండ్ చేస్తాను. Bye bye.